కాళ్ళ బేరానికి పాకు. వాడు నిన్నరే రెండు పానాలు పట్టుకపోయిన పిట్టల పిట్టలను కొట్టుకపోయినట్టు కొట్టుకపోతాను వాడు వచ్చినప్పుడు. అలా పిట్టలను కొట్టుకపోయినట్టు కొట్టుకపోతాను మన ప్రాణాలను. వాడట కాళ్ళ దగ్గరికి వచ్చిందట. నువ్వు ట్రంప్ కాళ్ళ దగ్గరికి పోయినావో లేదో దాని మీద మాకైతే క్లారిటీ లేదు, కానీ వాడైతే నీ కాళ్ళ దగ్గరికి రాలే పాకిస్తాన్ వాడు. అది స్పష్టంగా అర్థమైపోతుంది. అందుకే ఒక అవకాశం ఇచ్చాం. ఏం నువ్వా ఎక్కడిచ్చినా వాడు వాడిని ప్రధానమంత్రితో ఒక్క ప్రకటన చేపించా, లేకపోతే పాక్ నుండి పాక్ అధికారుల నుండి మీకు ఫోన్ వచ్చింది అన్నారు కదా, ఆ ఫోన్ కాల్ ఒక రికార్డింగ్ బయట పెట్టుర్రి, వాడు మమ్మల్ని బతిలాడిండి అనేది. సరే దేశాల పరువు సమస్య కావచ్చు, అది కాదంటలేం, కానీ బయట పెట్టుర్రి, మరి ప్రజలు నమ్ముతలేరు. సరే అది బయట పెట్టడానికి దేశాల పరువు సమస్య కాబట్టి బయట పెట్టలేమంటారు కదా, మరి ఒక ప్రకటన చెప్పి వానితోటి, షబాజ్ ఖాన్ తోటి ఒక ప్రకటన చెప్పి మేము మోడీ కాళ్ళ దగ్గర పోయినా మాకు భయం అయిపోయిందని ఆ ప్రకటన చెప్పి, వాళ్ళేనా భయపడేది? నిన్ను జోకర్ను చేసి ఆడియాలని చూస్తాను వాళ్ళు, నిన్ను నీకు అర్థమైతలేదు, నువ్వేమో డైలాగుల మీద డైలాగులు కొట్టుకుంటా భలే వేసిండ్రు పో ఫోటో, మంచిగా వేసిండ్రు ఫోటో, ఫోటోషాపులు బాగానే చేస్తాను కానీ పనితనం మంచిగా లేదు. ఉగ్రపోరుపై విరామం తాత్కాలికమే, మన శక్తిని చూసి దయాది బెంబలెత్తిపోయింది. అసలు ఈ రాతలన్నీ రాసుకొచ్చేది ఎవడంటే మోడీ మీద భక్తి భావం ఉన్నవాడు రాసుకొత్తాండే ఈ రాతలన్నీ. మోడీని చూడంగానే ఒక ప్రియురాలు లెక్క ఒక ప్రియుడు లెక్క ఉప్పొంగిపోతాను కొంతమంది జర్నలిస్టులు కూడా, వాళ్ళు రాసుకొచ్చే రాతలు ఇవి. రియాలిటీకి రారా అయ్యా మీరు, రియాలిటీకి వస్తే మన సిగ్గుపోయింది ప్రపంచ దేశాల ముందు ప్రస్తుతం. గా జెలెన్స్కీ ఉక్రెయిన్ దేశ అధ్యక్షుని చూసి నేర్చుకోరు. చిన్న పిల్లగాడు, నలభై సంవత్సరాల పిల్లగాడు, ఉత్స ఉత్సవ ఒప్పించిండు ట్రంప్కే, చల్ చర్చల్లేవు గిర్చల్లేవు, నా దేశ గౌరవాన్ని నా దేశ హక్కులను నీ కాళ్ళ దగ్గర ఎందుకు పెడతా, నువ్వు వచ్చిన మెడలు పట్టుకున్నా నాకు ఊరేసి చంపినా నీకు లొంగిపోను కాక లొంగిపోను అని వెళ్ళిపోయిండు. గాయన ఎక్కడ ధైర్య సాహసవంతుడు, గీనెక్కడ మొత్తం తెలవబడ్డ కూడా ధైర్యం రాకపోగా, ఏ ముసలోడైనా ధైర్యం ఇంకెక్క అధికంగా ఉండాలి కదా, అంత తెలబడ కూడా ధైర్యమే రాకపోయా, ఇక ఎప్పుడు వచ్చేది ధైర్యం? సూపులకేమో గట్టిగా ఉంటివి, మాటలకు గట్టిగా ఉంటివి. ఏమో పాట ఉండే కదా, అత్తరు సాహెబ్ మంచోడా అని ఉత్తరం వచ్చింది, ఉత్తరం వచ్చిన నా మొగుడు ఊళ్ళో లేడమ్ము, అందరు మొగళ్ళు బొంబాయి పోయి రైకలు తెత్తా అంటే ఈడేదో పట్టుకొని వచ్చిండు. గట్టినే ఉన్నదిగా ఆ పాట శాస్త్రమే ఉన్నది మన మోడీ గారి శాస్త్రం మొత్తం. ఇకపై తీరు మార్చుకోకుంటే కఠిన చర్య. ఇక వద్దు, ఈ ఈ దరిద్రాన్ని చదవబుద్ధి అయితే తెలియదు. ఈ లేని అని రాసుకొచ్చిండ్లే వీళ్ళు. నీరు నెత్తురు కలిసి ఒకే చట ప్రవహించలేవు, ప్రవహించేలా చేయమని మన ప్రజలు కోరుకుంటారు. రాజ్నాథ్ సింగ్ ఏమన్నాడు? దేశ ప్రజలు కోరుకునేదే జరగబోతుంది అంటే మేమేమనుకున్నాం, యుద్ధం చేసి మొత్తం పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కలిపేస్తారేమో అనుకున్నాం. మేము కోరుకునే చేయలే, మీరు మీకు ఇష్టం వచ్చింది చేసింది. దేశ ప్రజలు కోరుకునేదంటే ఏంటిది? మధ్యలో తుపాకులు వారేసి పాకిస్తాన్కు సరెండర్ కావడమో లేకపోతే అమెరికాకు సరెండర్ కావడమో చేయాలనుకున్నాం మేము. గంత ఇజ్జతే లేని వాళ్ళమా మేము?
గంత శావ చచ్చిన వాళ్ళం మేము, అట్లా కోరుకోనే కోరుకోలే. నీరు నెత్తురు కలిసి ఒకే చోట ప్రవహించలేవు. అట్లా ఎట్లా ప్రవహిస్తాయి? ప్రవహించాయి. మాకు తెలిసిన ముచ్చట అది. ఎంత గొప్ప తాత్వికవేత్త లెక్క మాట్లాడబోతాను చూడుర్రి, అహింసమూర్తి మాట్లాడినట్టు మాట్లాడబోతాను. యుద్ధం వీరుల రొమాంటిక్గా ఉండదు. యుద్ధం మూవీలాట, మూవీలాట యుద్ధం మూవీలా రొమాంటిక్గా ఉండదు. మాకు కూడా తెలుసాయా, రొమాన్స్ వేరు యుద్ధం వేరు అని మాకు కూడా తెలుసు. శృంగారం యుద్ధం ఒక్కటి ఎట్లయితుందా? బెడ్ పని బెడ్కుంటుంది, అక్కడ బార్డర్ పని బార్డర్కు ఉంటుంది. రెండింటిని వేరు వేరుగా చూసే అంత జ్ఞానం మాకు లేదా? నువ్వు చెప్పేదాకా తెలుసుకోలేమది. ఇది ఎంత సన్నాసి మాటలే ఇవి. చీ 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 చీ. ఒకరు మళ్ళీ యుద్ధానికి శృంగారానికి పోల్చింది కానీ కాకపోతే ఒక్కటి పోల్చచ్చా, శృంగారం చేయకుండా పిల్లలు పుట్టారు, యుద్ధం చేయకుండా శాంతి నెలకొనదు. శత్రువు భయపడడు యుద్ధం చేయకపోతే, సంసారం చేయకపోతే పెళ్ళం కూడా ఒక్కటి దాన్ని బయటికి నెట్టేస్తుంది. సూపులకే ఉన్నావురా, అందం సందం లేనివాడా మంచం నిండు ఉన్నావు నువ్వు అన్నట్టు ఉంటుంది. సామెత ఉన్నాయి కదా, అందం సందం లేనివాడట మంచం నిండు ఉన్నాడట. ఏం లాభం అంత? సంసారం చేయకపోతే పెళ్ళమే ఓర్వది, యుద్ధం చేయని నిన్ను మేమెట్లా ఓర్తామా? మాకు సిగ్గు ఉండాలి. మీ మేము యుద్ధం ఫస్ట్ కోరుకోలే, యుద్ధం చేసి శత్రువును ఓడిస్తానన్నావు. యుద్ధం చేసి శత్రువును ఓడియకుండా ఈ శత్రువు కింద మా ఇజ్జత్ తీసినావు కాబట్టి నిన్ను మేము ఓర్వలేము, నిన్ను మేము ప్ర ప్రశంసించలేము. రెండు జరిగాయి, రెండు మా వల్ల కాదే, మేము మెచ్చుకోలేము.